గురుగారు యొక్క స్కూల్కి వెళ్ళే పిల్లలు, అది మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఎలా వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళే మగపిల్లలు ఎలా వెళ్ళాలి అని అంటే ఇది చాలా controversial question and typical answer. దీన్ని జీర్ణించుకోక తప్పదు. మిడిమిడి జ్ఞానంతో కామెంట్స్ పెట్టకండి. ప్రాక్టికల్గా Ayyappa Mala వేసుకుంటే ఏం చేయాలి? నల్ల బట్టలు వేసుకోవాలన్నా లేదా? అలాగే స్కూల్కి వెళ్ళాలంటే స్కూల్ యూనిఫామ్ వేసుకోవాలి. దానికి ఒప్పుకుంటేనే మీరు మాల వేసుకోండి, లేకపోతే మాల వేసుకోకండి. మేము మాల వేసుకుంటే స్కూల్కి నల్ల బట్టలు వేసుకోకుండా యూనిఫామ్ వేసుకోమంటున్నారు అని ఆ స్కూల్ ముందర, కాలేజీ ముందర ధర్నాలు చేసి మీ యొక్క మిడిమిడి జ్ఞానంతో ఆ ఆర్గనైజేషన్ ఇబ్బంది పెట్టి మిగతా పిల్లల్ని చదువు లేకుండా చేయకండి. ఈ ఒక మాల వేసుకునే పాప కానీ బాబు కానీ స్కూల్కి వెళితే ఆ నల్ల బట్టలతో మంచిగా బట్టలు మాలలంతా బయట వేసుకొని బొట్లంతా అలా పెట్టుకొని వెళితే ఆ యొక్క స్కూల్లో ఉద్యోగం చేసే స్త్రీలు వారి యొక్క ఋతుచక్రంతో ఉన్న వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళని చూసి అయ్యో సాక్షాత్ అయ్యప్ప అని చెప్పి వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. వీళ్ళు ఒక్కళ్ళు దూరంగా వెళ్ళడం వల్ల ఈ ఒక్క స్వామి వల్ల ఎంటైర్ క్లాస్ డిస్టర్బ్ అవుతుంది. సో ఆ మేనేజ్మెంట్కి, ఆ చదువుకోవాలని వచ్చిన పిల్లలకందరికీ ఒక స్వామి వల్ల మిగతా వాళ్ళకందరికీ చదువు అనేది ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీక్ష మీకోసమే కానీ స్కూల్కో కాలేజ్కో కాదు. స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ యూనిఫామ్, అయ్యప్ప శబరిమలకి వెళ్ళేటప్పుడు ఎలా అయ్యప్ప యూనిఫామో స్కూల్కి వెళ్ళేటప్పుడు స్కూల్ యూనిఫామ్ ఖచ్చితంగా వేసుకుంటేనే దీక్ష తీసుకోండి, లేకపోతే తీసుకెళ్ళకండి. కాలేజీకి వెళ్ళిన వాళ్ళైనా స్కూల్కి వెళ్ళే వాళ్ళైనా దీక్ష మీకోసమే కానీ కాలేజ్ అనేది కాస్త ఎక్స్క్యూజ్ అవ్వచ్చండి, ఎందుకంటే వాళ్ళకి అన్నీ ఆల్మోస్ట్ ఆల్ జాగ్రత్త పడతారు కాబట్టి. స్కూల్లోనే ఎక్కువ ఉంటారు, ఎందుకంటే మదర్ లవ్ నుంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎక్కువ శాతం ఆడవాళ్ళు టీచర్స్గా ఫ్యాకల్టీస్ ఉంటారు కాబట్టి స్కూల్కి వెళ్ళే వాళ్ళ గురించి ఆలోచిద్దాం. స్కూల్ నియమ నిబంధనలకి ఉల్లంఘన లేకుండా దీక్ష తీసుకుంటే తీసుకోండి, లేదా పిల్లలకి మాలలు వేయకండి. మీరు విరుద్ధంగా మాట్లాడుతున్నారు, ఆధ్యాత్మికం చెడగొడుతున్నారు, ఇవన్నీ కామెంట్స్ అంతా పెట్టకండి, ఉపయోగమే లేదు. మీ బుర్రకు ఆలోచించండి. మీ పిల్లల్ని మీరు మాల వేసుకుంటే నల్ల బట్టలు వేసుకోవాలని అనుకుంటున్నారు లేదా? ఆ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక సంతకం పెట్టుంటారు, మేము స్కూల్ మేనేజ్మెంట్ యొక్క అధికారాలను మించి మేము ఏ విధమైన ప్రవర్తన చేయమని మీరు సంతకం పెట్టి టీసీ ఇచ్చారు అక్కడ. కాబట్టి ఆ పద్ధతి, ఆ స్కూల్కి ఎంత విలువ ఉందో మీ దీక్ష కూడా అంతే విలువ ఉంది. కాబట్టి దీక్షకి ఇచ్చే విలువే స్కూల్కి కూడా ఇవ్వండి. శరణమయ్యప్ప.